శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. తెలుగు బ్రాహ్మణ పురోహిత మ్యాట్రిమోనీ ప్రొఫైల్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇక్కడికి పురోహితులకు సంబంధించినటువంటి వివరాలు, అలాగే వారిని వివాహం చేసుకోవటానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క వివరాలు మనం కొన్ని చదువుతామండి. మీకు ఇందులో ఏ ప్రొఫైల్ నచ్చినప్పటికీ కూడా మీ దగ్గర వివాహానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క వివరాలు మాకు అందజేసి మా జ్యోతి మ్యాట్రిమోనీ ద్వారా తగిన సేవలు పొందవచ్చు. మన సనాతన ధర్మం కాపాడుకోవడం ఇది ప్రతి ఒక్కరి బాధ్యత అండి. ఎవరో వచ్చి ఏదో చేస్తారని మనం ఎదురు చూడటం కాదు. ప్రతి ఒక్కరం కూడా మనం ఈ సనాతన ధర్మం కాపాడుకోవడంలో చెయ్యి చెయ్యి కలుపుతూ ముందుకు సాగాలి. మన గవర్నమెంట్ వారు కూడా దీనిలో మేము చెయ్యి కలుపుతాము, పురోహితుణ్ణి, అర్చకుణ్ణి మరియు ఘనపాటిని వివాహం చేసుకుంటున్నటువంటి అమ్మాయిలకి ఆ జంట పేరున ఇద్దరికీ కూడా జాయింట్ అకౌంట్ రూపంలో 1,00,000 రూపాయలు వేస్తామని మన యొక్క గవర్నమెంట్ వాళ్ళు కూడా ముందుకు వచ్చారంటే సమస్య ఎంత తీవ్రంగా ఉన్నది అన్నటువంటి విషయం గురించి మనం చర్చించుకోవాలి. అలాగే మనము ఈ వచ్చినటువంటి అమౌంట్ని ఇద్దరు జాయింట్ అకౌంట్ వేస్తారు కాబట్టి వారికి నిజానికి చాలా ఉపాధిగా ఉంటుంది. పిల్లల చదువుకి కావచ్చు, వివాహాలకి కావచ్చు, వాళ్ళు చక్కగా సంపాదించుకుంటున్నటువంటి వారే కాబట్టి ఇది కనుక వాళ్ళు అలా ఉంచుకుంటే వారికి జీవితంలో ముందు ముందు వాళ్ళు రిటైర్ అయిన తర్వాత ఎంతో పెద్ద మొత్తంలో వారు దాన్ని అనుభవించేటటువంటి అవకాశం ఉంటుంది. ఇది చక్కటి మహదావకాశం కదండి. కాబట్టి దీన్ని అందరం కూడా సద్వినియోగపరచుకోవాలి. కాబట్టి బ్రాహ్మణులైనటువంటి తల్లిదండ్రులు కూడా వారి అమ్మాయిని పురోహితులకి, అర్చకులకి ఇవ్వడానికి ముందుకు రావడానికి సంశయం లేకుండా పురోహితులు, అర్చకులు, ఘనాపాటీలు కూడా ఒక ఉద్యోగి నెలంతా మొత్తం కష్టపడి ఎంతైతే సంపాదిస్తున్నారో వారు కూడా మంచి విద్య ఉన్నటువంటి వాళ్ళు ఒక చిన్న క్రతువు చేయించి అంత మొత్తాన్ని కొద్ది సమయంలోనే సంపాదిస్తున్నారు. వారికి భార్యాస్థానం విలువ తెలుసు కాబట్టి విడాకుల పర్సెంట్ కూడా వారి దగ్గర చాలా తక్కువగా ఉంటుందండి. మిగతా వారితో పోలిస్తే పురోహితులు విడాకులు తీసుకునేది 1% కూడా పూర్తిగా ఉండదంటే మీరు నమ్మరు. ఎందుకంటే మేము ప్రతి నిత్యము అధ్యయనం చేస్తూ ఉంటాం కాబట్టి ఆ ధైర్యంతో మేము చెప్తోంది. పైగా నిత్యావసర వస్తువులు కూడా పూర్తిగా వారు కొనుక్కోవలసినటువంటి పని ఉండదు. అలాగే ఉండటానికి ఆవాసం కూడా మన గవర్నమెంట్ వాళ్ళు, అలాగే శృంగేరి సంస్థానానికి సంబంధించినటువంటి దేవాలయాలు, అలాగే కంచి కామకోటి పీఠానికి సంబంధించినటువంటి దేవాలయాలు, కొన్ని దేవాదాయ ధర్మాదాయ శాఖల్లో వారు ఉండటానికి ఆవాసాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఈ రకంగా అసలు వారు వారి కోసం అంటే నిత్య జీవితంలో వీరు వీటి కోసం వెచ్చించాల్సినటువంటి పని లేకుండా కొన్ని బాధ్యతలు గవర్నమెంట్ వారే తీసుకుంటున్నారు. అలాగే వీరు భార్యా బిడ్డలతో గడిపేటటువంటి సమయం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇవన్నీ గుర్తించి అమ్మాయిల తల్లిదండ్రులు కూడా వీరికి వారి అమ్మాయిని ఇవ్వటానికి ముందుకు వస్తే నిజంగా చక్కటి సమాజం ఏర్పడుతుందండి. ముందుగా మనము అమ్మాయిల వివరాలు చూద్దామండి. ఎందుకంటే అమ్మాయిలందరికీ కూడా ఒక్కసారి జోహార్లు, జేజేలు అర్పిస్తూ మనం అమ్మాయిలకు సంబంధించినటువంటి వివరాలు చూద్దాము. అమ్మాయి పేరు త్రిపుర. 7/11/1991లో పుట్టిందండి. 3:43 మధ్యాహ్నం పూట పుట్టింది. కరీంనగర్లో పుట్టింది. వీళ్ళు వైదికీ వెన్నాళ్ళండి.
హరిత సగోత్రము, విశాఖ నక్షత్రము, 5'4" ఎత్తుంటుందండి. అమ్మాయి ఎం ఫార్మసీ చేసింది. వీళ్ళ నాన్నగారు వేదం చదువుకున్నటువంటి అబ్బాయికి వారి అమ్మాయిని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. నిజానికి ఈ అమ్మాయిని మనం చాలా మెచ్చుకోవాలండి. ఎం ఫార్మసీ చేసి వేద పండితుణ్ణి వివాహం చేసుకోవటానికి సిద్ధంగా ఉన్నటువంటి ఈ అమ్మాయికి జోహార్లు, జేజేలు అర్పించటమే కాకుండా ఈ అమ్మాయిని మరియు ఈ అమ్మాయి యొక్క తండ్రిని అందరూ కూడా ఒక స్ఫూర్తిగా తీసుకోవాలి. కాబట్టి ఈ అమ్మాయికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే అమ్మాయి పేరు రాణి, 8/11/1995లో పుట్టిందండి. 6 గంటలకి సాయంకాలం పూట పుట్టింది. ఉయ్యూరులో పుట్టింది. 6000 నియోగులండి. కౌండిన్య సగోత్రము, కృత్తికా నక్షత్రం 3వ పాదము, 5'6" ఎత్తుంటుందండి. అమ్మాయి ఇంటర్మీడియట్ చదివింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్స్ 8125126333ని సంప్రదించగలరు. అమ్మాయి పేరు వాసుకి, 13/6/1999లో పుట్టిందండి. 2:57 మధ్యాహ్నం పూట పుట్టింది. చింతలపూడిలో పుట్టింది. వీళ్ళు వైదికీ వెళ్ళాలండి. కౌండిన్య సగోత్రము, 5'9" ఎత్తుంటుందండి. అమ్మాయి ఇంటర్మీడియట్ చదివింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. మరి అమ్మాయిలకి మరొకసారి జోహార్లు అర్పిస్తూ మరి పురోహితులకు సంబంధించినటువంటి వివరాలు ఒక చిన్న విరామం తర్వాత చిటికలో చూద్దాం.
శతమానం భవతి శతాయు.
శ్రీమతి Jonnalagadda Jyothi నిర్వహణలో అంతర్జాతీయంగా పేరు పొందిన బ్రాహ్మణ వివాహ వేదిక jyothimatrimony.com.
అబ్బాయి పేరు సంతోష్ కుమార్, 29/5/1977లో పుట్టాడండి. ఈ అబ్బాయి వైదిక స్మార్తులండి, కౌశిక సగోత్రము, చిత్తా నక్షత్రం 4వ పాదము, 5'3" ఎత్తుంటాడండి. అబ్బాయి ఐటీఐ చేసి పౌరోహిత్యం చేస్తున్నాడు. ఈ అబ్బాయి బాంబేలో చేస్తున్నాడు. నెలకి 50,000 రూపాయలు ఆదాయం ఉంది. పైగా పైన కూడా రాబడి బాగానే ఉంటుందండి. చూసారు కదా, చక్కటి ఆదాయాలు ఉంటున్నాయి. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. అబ్బాయి పేరు వెంకటేష్, 5/5/1985లో పుట్టాడండి. వీళ్ళు నియోగులండి. శ్రీవత్స గోత్రము, 5'6" ఎత్తుంటాడండి. అబ్బాయి 10వ తరగతి చదివాడు. బిజినెస్ చేస్తూ అలాగే పౌరోహిత్యం కూడా చేస్తున్నాడు. ఈ అబ్బాయికి చక్కటి పెద్ద ఇల్లు ఉంది, భూములు ఉన్నాయి, చక్కటి ఆదాయం ఉంది. దాదాపు 70,000 రూపాయలు నెలకి సంపాదిస్తాడు. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. అబ్బాయి పేరు దివాకర్ శర్మ, 3/7/1991లో పుట్టాడండి. 6000 నియోగులండి. విశ్వామిత్ర గోత్రము, 5'5" ఎత్తుంటాడండి. అబ్బాయి ఎస్ఎస్సి చేసి పౌరోహిత్యం చేస్తున్నాడు. అబ్బాయి ఈ అబ్బాయి కూడా చక్కటి ఆదాయం ఉందండి. 45,000 రూపాయలు నెలకి ఆదాయము. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. ఇందులో మీరు ప్రత్యేకంగా ఇటు పురోహితులకు సంబంధించినటువంటి వివరాలు, అమ్మాయిల వివరాలు చూసాం కదా. మీకు ఇందులో ఏ వివరాలు నచ్చినప్పటికీ కూడా మీ దగ్గర వివాహానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క వివరాలు మాకు అందజేసి మా జ్యోతి మ్యాట్రిమోనీ ద్వారా తగిన సేవలు పొందవచ్చు. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు.